Welcome back to our channel అండి. Venkata sareesకి welcome. ఈరోజు శారీస్ అయితే ఆఫర్ ప్రైస్లో వస్తున్నాయి. శారీస్ అయితే జార్జెట్ శారీస్ అనమాట. శారీస్ నచ్చితే తప్పకుండా లైక్ అండి ప్లీజ్. ఫస్ట్ ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ముందే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో కంపల్సరీగా మీరైతే శారీ ఇంటికి వచ్చినాక వీడియో అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఓపెనింగ్ వీడియో ఉంటే శారీ రిటర్న్ ఆప్షన్ అయితే ఉండిద్దండి. డ్యామేజ్ ఉన్నా కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ రిటర్న్ తీసేసుకొని మీ మనీ మీకు బ్యాక్ వేస్తామన్నమాట. ఇప్పుడైతే ఈరోజు శారీ చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అనమాట. చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. మనకి బోత్ సైడ్స్ లేస్ బోర్డర్ వచ్చిద్ది, బోత్ సైడ్స్ అనమాట. టూ సైడ్స్ ఇలా పైన కింద శారీ. శారీ కలర్ వచ్చేసి వైన్ కలర్, మెరూన్ కాదండి, వైన్ కలర్, మెరూన్ కాదు. ఇది శారీ టూ సైడ్స్ ఇలా మనకి బెనారస్ బార్డర్ ఇస్తారు. శారీకి టూ సైడ్స్ వచ్చింది. సిల్వర్లో ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారనమాట. జార్జెట్ క్లాత్ చాలా బాగుంది క్వాలిటీ. పళ్ళుకైతే త్రీ సైడ్స్ ఇస్తారు. పళ్ళుకి వచ్చేసి త్రీ సైడ్స్ ఇస్తారు ఇలా. ఇది పళ్ళు, పళ్ళుకైతే త్రీ సైడ్స్ ఇస్తారు. ఇది పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్లో ఇచ్చారనమాట. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి కూడా బార్డర్ ఇస్తారు. బ్లౌజ్కి హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇస్తారు బ్లౌజ్కి. ఈ శారీలో మనకి ఆరెంజ్ కలర్ ఉంది, ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇక్కడ, అందుకని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ అయితే కట్టుకుంటే సూపర్ ఉండిద్ది అనమాట. వీటిని మనం చిన్న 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 పార్టీస్ ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా కట్టుకొని వెళ్ళొచ్చు అనమాట. ఇది శారీ కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుండిద్ది. ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఫస్ట్ ఆ మోడల్లో కలర్స్ ఉన్నాయి, వేరే వేరే మోడల్ కూడా ఉంది. ఈ శారీ అయితే మనకి నావీ బ్లూ మీద ఎమరాల్డ్ పచ్చ అంటాం కదా, ఆ కలర్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. శారీ అయితే టూ సైడ్స్ ఇలా ఉండిద్ది. శారీ లుక్ వచ్చేసి టూ సైడ్స్ ఇలా బెనారస్ బార్డర్ ఇస్తారు. అలానే పళ్ళు వచ్చేసి ఇలా ఇస్తారు, త్రీ సైడ్స్ ఇస్తారు పళ్ళుకైతే. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిద్ది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిద్ది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకోవటం వల్ల శారీస్ అయితే నెంబర్ 1 సూపర్ ఉంటాయి అన్నమాట. Sari cost 550 free shipping. అందులో ఇది వచ్చేసి black and red ever green combination అనమాట. Black and red. ఎవరికైనా శారీ చూస్తే ఫస్ట్ బ్లాక్ రెడ్డే నచ్చిద్ది. బ్లాక్ అనమాట ఇది. ఇది పళ్ళు శారీకి అయితే. ఇది శారీ. శారీ అయితే ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చిద్ది శారీకి. ఇది వచ్చేసి రెడ్ బ్లౌజ్ ఇస్తారు. Red blouse. Sari cost 550 free shipping. 550 free shipping. ఇది వచ్చేసి గ్రీన్, బాటిల్ గ్రీన్ అనమాట కలర్. దాని మీద రెడ్లో ఇచ్చారు మనకి ఫ్లవర్ డిజైన్. ఇది పళ్ళు. శారీ అంతా ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉండిద్ది. శారీ లుక్ అయితే ఇలా ఉండిద్ది. ఇది వచ్చేసి బ్లౌజ్, రెడ్ బ్లౌజ్ ఇచ్చారు. రెడ్ బ్లౌజ్ ఇవ్వటం వల్ల sari cost 550 free shipping. ఇప్పుడు వచ్చేసి వేరే మోడల్ మారిద్ది అంతే. సేమ్ క్వాలిటీ సేమ్ శారీస్ అనమాట. ఫ్లవర్ డిజైన్ మారిద్ది. ఆకుల్లా ఇచ్చారు మనకి దీని మీద ఫ్లవర్స్ వచ్చే డిజైన్ వచ్చేసి ఆకుల డిజైన్ ఇచ్చారనమాట. శారీకి ఆకుల డిజైన్ ఇచ్చారు. గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ శారీ అయితే బాటిల్ గ్రీన్, దాని మీద మనకి ఇలా పెద్ద పెద్ద ఆకుల డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు శారీకి. దీనికైతే కాంట్రాస్ట్ కాకుండా సేమ్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఈ శారీకి అయితే కాంట్రాస్ట్ ఇవ్వలేదు. గ్రీన్ బ్లౌజ్ అనమాట ఇది. సేమ్ బాటిల్ గ్రీన్ శారీకి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారు. ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చేసి. Sari cost 550 free shipping అండి. 550 free shipping. ఇదైతే వైన్ కలర్, వైన్ కలర్ వచ్చింది. శారీ కలర్ వచ్చేసి వైన్ కలర్. సేమ్ బ్లౌజ్ ఇస్తారు. Same blouse, same colour running blouse అనమాట. ప్లెయిన్లో శారీ కలరే. Sari cost 550 free shipping. 550 free shipping. ఇది మళ్ళీ వేరే మోడల్ వచ్చిందనమాట. ఫ్లవర్, పెద్ద పెద్ద ఫ్లవర్, డిజిటల్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది మళ్ళీ ఇది కాస్ట్ ఎక్కువే కానీ ఆ కాస్ట్లోనే వస్తుంది. నార్మల్గా అయితే ఇవి ఇంకా వాటికంటే కాస్ట్ ఎక్కువ.
ఇది గోల్డ్ వచ్చిందండి బార్డర్ వచ్చేసి. ఈ బార్డర్ వచ్చేసి గోల్డ్ వచ్చింది. ఇందాక సిల్వర్ కదా, ఇది గోల్డ్ వచ్చింది. శారీ చూపిస్తాను. ఇది శారీ. ఇది పళ్ళు శారీకి, ఇది పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది శారీకి. ఇది బ్లౌజ్ వచ్చింది. శారీ కలర్ వచ్చేసి కాఫీ కలర్ అంటే, సారీ శారీ చెప్పటం కలర్ చెప్పడం మర్చిపోయాను. కాఫీ కలర్ అంటారు కదా, బ్రౌన్, డార్క్ బ్రౌన్ ఆ కలర్ అనమాట శారీ కలర్ వచ్చేసి. మళ్ళీ చూపిస్తాను. డిజిటల్ ఫ్లవర్స్ వచ్చినాయి దీనికైతే మనకి. శారీ కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ లేస్ వచ్చినాయి అయితే కాస్ట్ ఎక్కువ అయినా కానీ ఇవి కూడా తక్కువలోనే వస్తున్నాయి ఆఫర్లో. 550 ఫ్రీ షిప్పింగ్. అందులో ఇది వచ్చేసి వైన్ కలర్, ఇది వైన్ కలర్. ఈ శారీ కలర్ వచ్చేసి శారీ అంతా ఇలా ఉండిద్ది. ఇలా శారీ లుక్ వచ్చేసి ఇలా ఉండిద్ది. ఇలా వైన్ కలర్. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిద్ది శారీకి. ఇది blouse. Sari cost 550 free shipping అండి. ఒకప్పుడు ఇవి 750 దాకా సేల్ చేసాము, 850, 750. ఇప్పుడు తక్కువ కాస్ట్లో వస్తున్నాయి. మళ్ళీ ఈ బోర్డర్ ఇవి ట్రెండ్లోకి వచ్చేసినాయి అనమాట ఇప్పుడు. ఇది వచ్చేసి sari maroon colour sari, maroon colour, maroon కలర్కి ఇలా బార్డర్ వచ్చేసిద్ది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చిద్ది. ఇది బ్లౌజ్. శారీ కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ కలర్ వచ్చేసి మెరూన్, కొంచెం దాంట్లో వేరే కొంచెం వేరే కలర్లో పడుతుంది కానీ ఇది మెరూన్ కలర్ అనమాట. Sari cost 550 free shipping అండి. శారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అలాగే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.